అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. Y C P party ఓడిపోవడంలో తనదైన పాత్ర పోషించిన మన AnchorShyamala గారు, ఆవిడకి మన ActorSameer గారు సుతిమెత్తని గూటాన్ని దింపడం జరిగింది. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో ఆయన AnchorShyamala గారి పేరుని ప్రస్తావించకుండా ఆవిడ ఎలాగైతే ఇండైరెక్ట్గా పిట్ట కథలు, తోడేలు కథలు, గుంటనక్క కథలు చెప్పడానికి ప్రయత్నం చేసిందో, సమీర్ గారు కూడా యాజ్ టీజ్గా ఒక యాంకర్ ఎక్కడ చూశాను, నాకు కూడా తెలుసు ఆవిడ అని చెప్పి ఈయన కూడా పేరు చెప్పకుండా ఇంత లోతు విత్ ఆయిల్, విత్ కారం పొడి, విత్ అల్లం వెల్లుల్లి మసాలా ప్యాకెట్లు పోసి దింపడం జరిగింది. ఆల్రెడీ మీరు అంతా వీడియో చూసే ఉంటారు సమీర్ గారు ఏం మాట్లాడారు అనేది. సో చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి. అండ్ రీసెంట్గా కూడా AnchorShyamala గారికి మరి ఆవిడకి ఏమనిపిస్తుందో అప్పుడప్పుడు నాకు అర్థం కాదు. అంటే ఫేమ్ కోసం చేస్తుందా లేకపోతే ఏదో ప్రేమతో అభిమానంతో వచ్చి ప్రచారం చేసుకుందో తెలియదు, కానీ మొత్తాన్ని మాత్రం పార్టీని గుడిపించేసింది. అంటే ఆవిడే మెయిన్ పర్పస్ అని నేను చెప్పను, కాకపోతే ఆవిడ పాత్రను ఆవిడ పోషించింది. ఇప్పుడు జగన్ రెడ్డికి ప్రచారం ఎందుకు చేసినావు అంటే ఆయన మీద ఇష్టంతో నేను ఎంత చేయగలను పార్టీకి అంత చేయడానికి ప్రయత్నం చేశానని చెప్పింది కదా. సో యాజ్ it is ఆవిడ పార్టీని ఎంతైతే నాశనం చేయొచ్చో, ఏ ప్రకారంగా అయితే నాశనం చేయొచ్చో ఆవిడ పాత్ర ఆవిడ పోషించిందన్నమాట. నాశనం అవ్వడానికి ఆవిడ తెలియకుండానే నాశనం చేసి కూడా మళ్ళీ వచ్చి మాట్లాడుతుంది. సరే, ఆవిడకు మన సమీర్ గారు ఏం మాట్లాడారు అనేది చాలా చక్కగా వివరించారు, చూడండి.
అయిపోయేలాగా అరవాల్సిన అవసరం ఏంటి ఆయనకి?
పవన్ కళ్యాణ్ గారికి?
అస- అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి అంత చేయాల్సిన అవసరం లేదు. ఆయన కంఫర్టబుల్ లైఫ్ ఉంది. ఆయన
ఎస్,
అసలు అంత మాట్లాడాల్సిన అవసరం లేదు. జగన్ నిన్ను అని ఎంతలాగా అంతలాగా ఎందుకు? ఇప్పుడు డైరెక్ట్ విరోధం ఏమైనా ఉందా జగన్ తోటి? ఆయనకి లేదు కదా.
లేదు లేదు.
లేదు, నిజంగా లేదు. ఏ పరంగా చూసినా విరోధం లేదు. జస్ట్ ఆయన ఆంధ్ర రాష్ట్ర సీఎం అయిండు, దానివల్ల ప్రజలకి కొంత ఇబ్బంది కలుగుతుందనే పవన్ కళ్యాణ్ గారు ఆయన టార్గెట్ చేసి జగన్ నిన్ను దించుతానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
జనాల్ని ఇలా పీడించుకు తింటున్నాడనే కదా ఆయన ఆవేదన అంతా అదే కదా.
ఎస్,
రక్తం తాగేసాడు.
ఆ ఏ ఇప్పుడు
ఇది యాంకరింగ్ అంటే ఇంత చక్కగా ఇంత డేర్గా మాట్లాడాలి యాంకర్ అంటే. ఈవిడ చేస్తుంది యాంకర్. శ్యామల ముందు కూర్చొని చేసింది అది సాక్షి టీవీలో, దాని పేరు ఏం పేరు, అదే అది ముసలిమొహం వేసుకొని ఉంటుంది, దాని పేరు నాకు అంత ఐడియా వస్తలే, మొగోడు లాగుంటుంది దాని గొంతు అది.
అది మాట్లాడింది పవన్ కళ్యాణ్ని ఒక ఇంటర్వ్యూలో ఎవరు లయ అనుకుంటా, యాక్ట్రెస్ లయ పాపం. ఆ పవన్ కళ్యాణ్ గారు డిఫరెంట్గా కనిపిస్తారు నాకు, రెగ్యులర్ పొలిటీషియన్ లాగా కాకుండా ఆయన ఒక డిఫరెంట్ వేలో కనిపిస్తారంటే అది అనింది. అంటే పవన్ కళ్యాణ్ పొలిటీషియన్ లాగా కనిపించాడు నీకు అన్నది. కనిపించకపోవడం కాదు మేడం, ఆయన మాస్క్ వేసుకున్నట్టు కాదు, ఒక మనస్ఫూర్తిగా మాట్లాడినట్టు అనిపిస్తుంది నాకు అని చెప్పింది. చెప్పగానే మొహం అప్పుడు వెంటనే మొగ్గలాగా పెట్టేసింది ఈ ముసలిది.
ఎవరో ఒక సోకాల్డ్ యాంకర్ ఎవరో నాకు కూడా తెలుసు.
నా రైట్, ఇక్కడ సోకల్ యాంకర్
నేను నేనైతే చూడలేదు ఎవరికి హెల్ప్ చేయడం అని. నువ్వు చూడకపోతే అది నీ ప్రాబ్లం. అది ఎంతమంది అది ఆయనకి
బాధింపాడు. నువ్వు చూడకపోతే అది నీ తప్పు, నీ ప్రాబ్లం అది. ఆయన సేవ చేయ, ఆయన సాయం చేయడం నేనైతే ఇంతవరకు చూడలేదని సోకాల్డ్ యాంకర్ ఎవరో అనింది నాకు కూడా తెలుసు అన్నాడంటే అది ఆబ్వియస్లీ మన శ్యామలే, భువనేశ్వర్ కుమార్, ఆ శ్యామల గారే. ఆవిడనే ఈయన డై డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అనేసిండు. ఆవిడే అనింది కదా పవన్ కళ్యాణ్ గారు సేవ చేసింది కదా, సాయం చేసింది కదా, ఎక్కడ నేనైతే ఆయన సేవ చేయడం సాయం చేయడం ఎక్కడ నేను ఇంతవరకు చూడలేదని చెప్పాను. అంటే ఈయన డైరెక్ట్గా అన్నాడు కదా, చూడలేదంటే నీ కళ్ళు దింగ్ అని చెప్పి డైరెక్ట్గా చెప్పేస్తాడు, అది నీ ప్రాబ్లం, అంటే నీ కంట్లోనో నీ ఒంట్లోనో ఎక్కడో ప్రాబ్లం ఉంది అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పేసిండు సమీర్ గారు.
ఎలాంటి వ్యక్తి అంటే పేపర్ నేను డైరెక్ట్ చూసింది చెప్తున్నా. ఊరికే ఆఫీస్లో కూర్చుని ఉంటే ఆయన ఊరికి పేపర్ చదువుతుంటే ఎవరితో ఎడ్యుకేషన్ విజయనగరం సైడ్ ఎవరో అమ్మాయి ఎడ్యుకేషను ఎవరైనా హెల్ప్ చేస్తే ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తే రిక్షా తొక్కుకునే అతని కూతురు, నా ఎదురుగా జరిగిన ఇన్సిడెంట్ ఇది. ఇది చూసి వాళ్ళ మేనేజర్ను ఎవరినో పిలిచాడు. పిలిచి ఇది ఈయన అడ్రస్ కనుక్కో ఒకసారి అన్న, అడ్రస్ కనుక్కో ఏంటన్నా అంటే దేనికి ఆయనకి దేనికి ఆ అడ్రస్ కనుక్కో అన్నంతవరకు
అడ్రస్ దేనికి?
నాకు తెలుసు. ఆ తర్వాత ఏమైందో నాకు తెలియదు. మంచి చేయడానికి అయితేనే కదా. ఆవిడ చదువుకోవడానికి డబ్బులు లేవు, ఎవరైనా హెల్ప్ చేస్తే నా ఎడ్యుకేషన్ ముందుకెళ్
ఆయన అయితే చాలా చేశారు కానీ ఎవరికి కనిపించనివ్వరు.
అంటే
అది పవన్ కళ్యాణ్ అంటే. అయినప్పటికీ కొన్ని బయటకు వచ్చినాయి, కొన్ని సేవలు కొన్ని సాయాలు చాలామంది బయటకు వచ్చిళ్ళు. ఆ ఖమ్మంలో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ వచ్చింది, తర్వాత కౌలు రైతులకు ఇచ్చిండు, తర్వాత కిడ్నీ వ్యాధిని బయటికి తీసుకొచ్చిండు, తర్వాత పావల శ్యామల అంటారు చూసిన ఒక ముసలావిడ, ఆవిడకు పవన్ కళ్యాణ్ సాయం అందించిండు.
తర్వాత అమరవీరులకు ఎవరికి మన జవాన్లకు డబ్బులు ఇచ్చిండు, జవాన్ కుటుంబాలకు ఇచ్చిండు, వర్షాలు వచ్చినప్పుడు ఇచ్చిండు, వరదలు వచ్చినప్పుడు ఇచ్చిండు, తుఫాన్ వచ్చినప్పుడు ఇచ్చిండు, ఎక్కడో ఇంకెక్కడో జరిగితే అక్కడ ఇచ్చిండు, కరోనా కష్టకాలంలో ఇచ్చిండు. ఎన్ని కోట్లాను కోట్ల రూపాయలు ఇస్తే ఏమో నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడలే. నిజంగా శ్యామల, అది ఆ డైలాగ్ ఎప్పుడు ఎవరు మర్చిపోరు, అంత ఈజీగా మర్చిపోరు. నువ్వు చెప్పిన ఏదో పిట్టకథ మర్చిపోతారేమో కానీ నువ్వు పవన్ కళ్యాణ్ సేవ చేయడం, నేను ఎక్కడ సాయం అందించడం నేనైతే చూడలేదు అన్నావు చూసినావా, దాన్ని మాత్రం ఎవ్వడు మర్చిపోడు. కనిపించినప్పుడల్లా దెంగుతారు నేను పక్కా. ఇది మాత్రం గుర్తొచ్చినప్పుడల్లా గుర్తొచ్చినప్పుడల్లా గువ్వ మీద అంటారు నేను ఎగిరి. చేయాలి కానీ అతి చేయకూడదు. చేయొచ్చు, తప్పులేదు, ఎవరైనా చేయాలి, తప్పులేదు. కానీ అతి అతి ఉంది చూసినా, ఆ అతితోటే మొత్తం పార్టీని ఎలా.
అంటే ఆయన పబ్లిసిటీ కాదు కదా, ఆయనకి ఇష్టం లేదు. అది చేసుంటే ఈ పాటికి ఫస్ట్ టైమే బోల్డ్ బోల్డ్ పడిపోయేవి, ఓడిపోయేవాళ్ళు కాదు రెండు చోట్ల ఆయన కనుక పబ్లిసిటీ చేసుకుని ఉంటే. ఈసారి ఏంటంటే జనాలు కంప్లీట్.
నిజంగా సమీర్ గారు మాట్లాడిన విధానం చూస్తుంటే అసలు ఎంత హుందాతనంతో, ఎంత డేరింగ్, ఎంత డాషింగ్గా మాట్లాడిండంటే ఆయన ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడిండు ఆయన. ఆ స్పీచ్, ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నాకు అనిపించింది ఇలా మాట్లాడాలి, ఎవరిని నొప్పించకుండా ఎవరిని ఒప్పించకుండా. అంతేగాని ఎదవ సోది ఎదవ డైలాగులు, న్యూస్ ఛానల్స్ ఉన్నాయి కదా, యాచోడు ఉన్నాడు కదా మన దగ్గర, ఆ టీవీ నైన్ వాడు పిలుస్తాడు కదా మనల్ని, ఓడోడు పిలుస్తాడు కదా, ఏదో వాళ్ళ మీద ఏదో కేసు వేస్తానన్ను, ఏం కేసు వేసిరు మహా మహా టీవీ వంశీ మీద ఏదో వేస్తానన్ను, జగన్ అన్న ఫోటోని పెట్టి నన్ను పెట్టినా నేను సహిస్తా, కానీ నా పక్కన జగన్ అన్నను పెట్టి ఏందది రేవు పార్టీకి వెళ్ళిరని చెప్పి నా పక్కన జగన్ అన్నను పెట్టి ఇది చేసిరు అది చేసిరు అన్నది శ్యామల. ఏం చేసినావు శ్యామల? ఏమైంది ఆ కేసు ఎంతవరకు వచ్చింది? ఎంత వేసినావు పరువు నష్టం? డిఫమేషన్ కేసు ఎంతమంది మీద వేసినావు? ఏ పీకలు ఏం పీకలేవు, ఏం చేయలేవు, ఎందుకు ఈ సోదంతా అనవసరంగా పది మందిలోకి వచ్చి పరువు తీసుకోవడం తప్ప. దయచేసి ఇంకెవరు ఇలాంటివి చేయకండి ప్లీజ్. ఏ రాజకీయాలైనా ఏ పార్టీలైనా కొద్ది కాలం ఉంటుంది, కానీ మీరు దెంగిన అతి అది ఎల్లకాలం గుర్తుండిపోద్ది. ఇట్లా ప్రతి ఒక్కరు గుర్తొచ్చినప్పుడల్లా, బయటకు వచ్చినప్పుడల్లా, మాట్లాడినప్పుడల్లా మళ్ళీ మాకు తిరిగి మాట్లాడాలనిపిస్తుంది, మరి తప్పదు, నీది నీకు ఇచ్చేయాలనిపిస్తుంది. కాబట్టి ఒక ఒక కామెంట్ ఒక నిజాయితీ పరుడు మీద చేసేటప్పుడు నువ్వు అవినీతి చేసినోడి మీద వంద చెప్పు, ఎవ్వడు పట్టించుకోడు, ఏం ప్రాబ్లం లేదు, ఎవ్వడు అడగడు, ఎవ్వడు తిరిగి దాడి చేయడు. కానీ ఒక నిజాయితీ పరుడు మీద, ఒక మంచోడి మీద, ఒక అవినీతికి కేసు లేనోడి మీద, ఒక రూపాయి లంచం తీసుకునోడి మీద నువ్వు ఇలాంటి సొల్లు కబుర్లు, సొల్లు మాటలు, సొల్లు కామెంట్లు, నేను చూడలేదు, ఏం సేవ చేసిండని అంటే మాత్రం చాలామంది కోపం వస్తుంది. చాలా రకాలుగా ఆ కోపాన్ని వాళ్ళు నీ మీద వ్యక్తపరుస్తారు. కాబట్టి ఇంకెప్పుడు ఎవ్వరు ఈ దీన్ని చూసి బుద్ధి తెచ్చుకోరు అందరూ. మళ్ళీ మింగుతారు, మళ్ళీ వస్తారు, ఒకడో ఒకడు మళ్ళీ వస్తాడు, మళ్ళీ శ్యామలు మళ్ళీ లేపి లేపి కామెంట్లు వేస్తారు, నాకు తెలుసు. కానీ మిగతా వాళ్ళు ఎవ్వరున్నా, ఏ సెలబ్రిటీ ఉన్నా, ఏ యాంకర్లు ఉన్నా, ఎవ్వరున్నా, మీకు ఏ రాజకీయ పార్టీ నచ్చినా, ఈరోజు టీడీపీ ఉంది, జనసేన ఉంది, రేపు ఉండొచ్చు, రేపు లేకపోతే వైసీపీ రావచ్చు, ఇంకోటి రావచ్చు, బీజేపీ రావచ్చు, కాంగ్రెస్ రావచ్చు, ఎవరైనా అధికారంలో కొత్త ఉంటారు, పోతూ ఉంటారు, అది కామన్. కానీ ప్రచారంలోకి వచ్చినప్పుడు ప్రచారం మాత్రం చేయండి. మీ ఓడికి ఎందుకు ఓటేయాలా, పోనీ నాకు ఇష్టమైన నాయకుడికి ఎందుకు ఓటేయాలా అన్న దాని గురించి నువ్వు చెప్పుకో, తప్పులేదు. కానీ వాళ్ళు ఏం చేయలేదు, వాళ్ళు చేసింది నేను చూడలేదు, ఏంది ఇది? గుంటనక్క, సింహం, తోడేలు, ఏది ఏమైంది అలా? సింహం ఏమైంది? సింహం ఎక్కడ పోయింది? నువ్వెక్కడ పోయినావు? ఏడపోయారు అందరూ? కాబట్టి ఎవరైనా ప్రచారం చేసేటప్పుడు ఆలోచించుకోండి, చేసే పరిధిలో చేయండి అంతే. స్థాయికి మించి మాటలు మాట్లాడితే రిజల్ట్ వేరేలా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు వద్దు, ఇంకా వదిలేయండి, మనల్ని కామెంట్ చేసిన వాళ్ళ గురించి మీరు పట్టించుకోవద్దు అని చెప్పి ఆయన చెప్పిండు కాబట్టి చాలా వరకు ఇంకా సద్దుమణిగి ఉంది ఇది. లేకపోతే అసలు ఈ పార్టీకి సోషల్ మీడియా మొత్తం అల్లాడిపోయేది. కుటుంబ సభ్యులు మీ ఇంట్లో వాళ్ళు చూస్తే పరువు పోతుంది. ఒక నిజాయితీ పరుడు అనే ముందు ఆలోచించుకోండి. Thank you. జై హింద్.